యొక్క సంస్కృతి గొప్పది, గొప్పతనాన్ని బయటికి తీసుకురావడం కోసం నేను ఆడియో వీడియో ద్వారా కూడా ఎన్నో రకాలైన మన యొక్క ఎక్కడ మన సంస్కృతి స్టార్ట్ అయింది, భారతీయ సంస్కృతి ఎక్కడ స్టార్ట్ అయింది అనేది ఆడియో వీడియోల ద్వారా కూడా ప్రజలు చూపించడమే కాకుండా నరేంద్ర మోడీ గారు దేశానికి ఎన్ని రకాలైన ప్రాయోజిత కార్యక్రమాలు చేస్తున్నారనే భావాన్ని కూడా విస్తృతంగా ప్రజల్లో తీసుకెళ్లడం కోసం నేను ఈ కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ సందర్భంగా మీ అందరి యొక్క సపోర్టు సహాయ సహకారాలు కోరుకుంటూ నేను ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతకు జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇప్పుడు మీరు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు కదా, కోట్లాది రూపాయలతో మీకున్న ఆర్థిక వనరులు ఏంటండి?
సార్, మీకు ఇది చాలా సున్నితమైన ప్రశ్న. ఆర్థిక వనరులు అనేది మీరు ఎలా అడుగుతారు? నేను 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 కష్టపడి చిన్నప్పుడు సంపాదించుకున్నాను. నేను సంపాదించిన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాను. నాకు ఎన్నో రకాల ఆర్థికంగా నాకు కలిసి రావచ్చు, దాన్ని బట్టి నేను చేసుకుంటాను. ఒకరి పర్సనల్ విషయాల్లోకి ఆర్థిక వనరులని అడగడం ఎంతవరకు సమంజసం? మీరు ఎంతమంది అడుగుతారు?
రేపు మీరు రేపు మీరు ఎన్నికల్లో వచ్చి అప్పుడు ఇంట్లో పెట్టాలన్నా అందరూ పెడతారు కదా సార్.
మీరు అడగవలసిన క్వశ్చన్ ఏంటంటే, నేను హండ్రెడ్ పర్సెంట్ కాదండి.
కార్యక్రమం చేయాలి కదా.
ఇప్పుడు అలా
అందరూ అందరూ ఆర్థిక విషయాలు అడగరు సార్. మీరు ఒక ఐడెంటి పర్సన్ బయటకు వచ్చారు కాబట్టి, పదివేల మందితో బీజేపీలో చేరారు కాబట్టి అడుగుతారు జనరల్.
డెఫినెట్ డెఫినెట్ ఇది నేను మీ ఆర్థిక వనరు, మీరు ఆర్థిక వనరులు అనే ప్రశ్న, ఆర్థిక వనరుల ప్రశ్న అనే ప్రశ్న నేను వివరణ చాలా పెద్దది.
ఎందుకు అడిగారు ఇది సున్నితం అంటే మీరు అలా అడగకూడదు.
నేను నేను చిన్నతన
దానికే సార్ మీరు అభ్యంతరం మీరు చెప్పకపోతే పర్వాలేదు, ఎందుకు అడిగారు అని మీరు మీరు ఆ స్థానంలో రెస్పెక్ట్ నాకు చెప్పకూడదు.
ఓకే, మీరు మీరు అలా.